దివ్యాంగ చిన్నారులను అందరూ ఆదుకోవాలని సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామి కోరారు. శంకర్ ఫౌండేషన్ సహస్ర ఆర్థోపెడిక్ ట్రామా స్త్రీ ప్రసూతి నిలయం సౌజన్యంతో తొండంగి భవిత సెంటర్ దివ్యాంగ చిన్నారులకు సహకారాన్ని అందించారు. ఆట వస్తువులు, తినుబండారాలను పంపిణీ చేశారు. దాతలు స్వచ్ఛందంగా ఇటువంటి చిన్నారులకు సహకరించాలని కోరారు. టీచర్లు జగన్నాథం, నాగేశ్వరరావు, వాసుదేవరావు పాల్గొన్నారు.
పుట్టుకతోనే కొంతమంది వైకల్యంతో పుట్టడం నిజంగా చాలా బాధాకరం. అటువంటి విద్యార్థుల కోసం, వారి ఆటపాటల కోసం శంకర్ ఫౌండేషన్ తరపున మా మిత్రుడు వాసుదేవరావు, టీచర్స్ అందరూ కలిపి ఈ తొండంగి స్కూల్లో ఈ డిజేబుల్ స్టూడెంట్స్కి మీ వంతు సహకారం చేయమని అడిగితే, ఈ యొక్క వారికి కావాల్సినటువంటి ఫిట్నెస్ కోసం, ఆటల కోసం పనికొచ్చేటువంటి వస్తువులు అందరినీ కూడా ఆ ఇవ్వమని అడిగినప్పుడు నాకు చాలా బాధతో పాటు ఒక రకంగా ఆ, ఈ ఇటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంచేత ఎంతైనా పర్వాలేదు, మా శంకర్ ఫౌ- ఫౌండేషన్ తరపున మీకు ఆ స్కూల్కి కావాల్సిన అన్ని ఆట వస్తువులు కూడా నేను సమకూరుస్తానని చెప్పేసి నేను మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారు ఉపాధ్యాయులు, ఆ పిల్లలు వచ్చి ఇవన్నీ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ తీసుకోవడం జరిగింది. మరి అందరూ కూడా సమాజం దీన్ని ఒక అందరిలా ప్రత్యేక దృష్టితో కాకుండా మనలో వాళ్ళు కూడా ఒకరిలాగా మనం భావించి ఎవరి వంతు వాళ్ళు సహకారం చేయవలసిన బాధ్యత అందరికీ ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి వీళ్ళలో కూడా అద్భుతాలు సాధించినటువంటి ఐఏఎస్లు ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళని కూడా మనం చూసాం. అనేక ఆటల పోటీల్లో కూడా జాతీయ స్థాయిలో మెడల్స్ అందుకోవడం కూడా మనం చూసాం. అంచేత మనం ఎంకరేజ్మెంట్ ఉంటే వాళ్ళు కూడా అద్భుతాలు చేస్తారని నేను ఈ సందర్భంగా మా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ వంతు మీ సహకారం కూడా మిగతా వాళ్ళు కూడా అందించవలసిన నేను కోరుకుంటూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ ఆ స్కూల్ యాజమాన్యానికి, ఆ వాసుదేవరావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.